రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజయదశమి కద్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వివిధ దినపత్రికలు నిన్న ప్రభుత్వ నిన్న ప్రభుత్వ సెలవు, అదేవిధంగా పత్రికా కార్యాలయాలకు కూడా దసరా సెలవు ఉన్న ఉండడంతో ఈరోజు పత్రికలు రాలేదు. ఏది ఏమైనా మనం మార్నింగ్ న్యూస్ను ఖచ్చితంగా నిర్వహిస్తాం. ప్రజలరా, మీరందరూ జేఆర్ మార్నింగ్ న్యూస్ను వీక్షించండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మన అభిప్రాయాలను, జనాభిప్రాయాలను, విశ్లేషణలు తెలుసుకోండి. ప్రజలరా, ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అంశం బయటికి వచ్చినప్పటి నుంచి గ్రామాలలో, పట్టణాలలో ఏ విధంగా ఉన్నాయి, వివిధ రాజకీయ పార్టీలు ఏ విధంగా మాట్లాడుకుంటున్నాయి, మళ్ళీ వివిధ రాజకీయ పార్టీలు కూడా ఈ రిజర్వేషన్లతో మంచి జరగబోతుందా అనే అంశం కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజలారా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అది అనుముల అధికారంలోకి వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే మహబూబ్నగర్లో సభ నిర్వహించి అక్కడ అంటే ఆ పార్టీ వారి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కార్యకర్తలకు మిమ్మల్ని అంటే ఆ కార్యకర్తలకు ఇచ్చిన భరోసా ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కార్యకర్తలకు సంబంధించినది, ఇకపై మమ్మల్ని మీరు మమ్మల్ని గెలిపించారు, మమ్మల్ని ఓ స్థాయిలో ఉంచారు, ఇకపై మిమ్మల్ని ఓ స్థానంలో ఉంచే బాధ్యత మాది, కష్టపడ్డ కార్యకర్తకు నాయకులకు మేము న్యాయం చేసే బాధ్యత మాది, మీరందరూ జెండా పట్టుకొని పనిచేయండి, ప్రతి ఒక్కరు గెలుపు కోసం కృషి చేయాలని అని పిలుపునిచ్చారు. అప్పుడు మీరందరికీ న్యాయం చేస్తాం, కష్టపడ్డ వారిని ఎవరిని వదిలిపెట్టుకోదని పార్టీ చెప్పిందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అక్కడ అమలు కాకపోయినా చేయకపోయినా పార్టీ పరంగానైనా ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది, నలభై రెండు శాతం. సో ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అయింది. టోటల్గా అరవై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీలకు కలుపుకొని మొత్తం అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ఇది కోర్టు పరిధిలో ఉంది. ఆ కోర్టు తీర్పు వచ్చే వరకు కొద్దిగా వెయిట్ చేయాల్సిందే మనం. అంటే కోర్టు తీర్పును బట్టి తెలుసుకొని మనం నడుచుకోవాల్సి వస్తుంది. ఇకపోతే రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు బీసీలకు వచ్చాక, ఎస్సీలకు ఎస్టీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ వచ్చాక, ఇక బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, మిగతా పార్టీలు మిగతా పార్టీలు ఎవరైనా సరే మిగతా పార్టీలు ఏ పార్టీలైనా సరే, ముఖ్యంగా ఈ పార్టీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఒకవేళ అమలు అయితే, ఇదే కోర్టు తీర్పు కూడా ఒకవేళ వస్తే, అంటే కోర్టు తీర్పును మనం అంచనా వేయాల్సిన అవసరం లేదు, కోర్టు ఆ పరిధిలో కోర్టు ఇచ్చినాకనే మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఇదే ఒకవేళ అరవై తొమ్మిది శాతం ఇంప్లిమెంటేషన్ అయితే మళ్ళీ బీజేపీ కార్యకర్తలకు మేలు జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మేలు జరుగుతుంది, బీఆర్ఎస్ కార్యకర్తలకు, ఇతర పార్టీ కార్యకర్తలకు మేలు జరుగుతుంది. వీళ్ళందరూ అన్ని పార్టీల్లో కోటీశ్వరులు ఉంటారు, ధనవంతులు, కోటీశ్వరులు, పేదోళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, అన్ని వర్గాల వారు ఉంటారు. మొత్తానికి రాజకీయ పార్టీ అంటే కుల మతం తేడా లేకుండా అందరు కలిసిపోయే పార్టీలు ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే బీసీ రిజర్వేషన్లతో నలభై రెండు శాతం వచ్చిందంటే అక్కడ బీసీ బీసీలకి ఇవ్వాల్సిందే టికెట్. అందులో కోటీశ్వరుని, సామాన్య కార్యకర్త ఉండని ఎవరైనా సరే. మరి వీళ్ళందరికీ ఎవరి వల్ల న్యాయం జరుగుతుంది ఇప్పుడు? అది బీజేపీ అయినా సరే, బీఆర్ఎస్ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, వీళ్ళందరికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయిందాక బీసీలకు అన్ని పార్టీల వారు అది అమలు చేయాల్సిందే. సో అక్కడ బీసీల బీసీలకు అవకాశాలు వస్తున్నాయి. వాళ్ళ సామాన్య కార్యకర్త అనుకో, నాయకులు అనుకో, ఎవరైనా అనుకో, కానీ బీసీలకి అక్కడ అవకాశం రాబోతుంది. ఈ అవకాశం ఎవరి ద్వారా సాధ్యమైంది? సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ద్వారా, ప్రజాప్రభుత్వం ద్వారా ఇది సాధ్యం అవుతుంది అనేది పక్కగా చెప్పవచ్చు. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం ఇది అమలు చేయబోతుంది. దీని ద్వారా అక్కడ ఎవరు గెలుస్తారు గెలవరు అనేది పక్కన పెడితే ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్, ఇతర పార్టీలు, సిపిఐ, బీఎస్పీ, ఇతర పార్టీల నాయకులు అందరికీ ఇది బెనిఫిట్ జరిగే అవకాశం ఉంది. బీసీలే, వేరే వాళ్ళైతే పోటీకి అవకాశం లేదు కదా. కోటీశ్వరులు రెడ్లు ఉన్నారు, ఎలమలు ఉన్నారు, ఇతర అగ్రవర్ణాలు ఉన్నారు, వారందరూ డబ్బులు ఉన్నోళ్ళు ఉన్న ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితే వీళ్ళందరూ ఆ డబ్బున్న వాళ్ళందరూ పక్క జరగాల్సిందే, ఇంకా వాళ్ళు పోటీ చేయడానికి కూడా ఆస్కారం లేదు. సో ఇదంతా కారణం ఎవరిది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రజాప్రభుత్వానికి క్రెడిట్ వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, ప్రతి ఒక్కరి ప్రతి పార్టీలో ఉన్న బీసీ వర్గాలకు ఇది న్యాయం జరగబోతుంది. ఇకపోతే ఈ బీసీ ఈ రిజర్వేషన్ అయిపోయిన అమలు అయితే, రిజర్వేషన్లు అమలు అయితే, ఈ రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలు జరుగుతాయి. అసలు గ్రామాలలో కొందరి రాజకీయ గ్రామాలలో కొందరి రాజకీయ భవిష్యత్తు భవిష్యత్తు ప్రశ్నార్థకం ప్రశ్నార్థకం.
ఎస్, ముమ్మాటికి ప్రశ్నార్థకమే. ఎందుకంటే నలభై రెండు శాతం బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కలిపి అరవై తొమ్మిది శాతం మొత్తం అయిందంటే ఇక్కడ ఆ స్థానంలో ఉన్న అగ్రవర్ణాల నాయకులు ఇదివరకు ఆశావాహులు, ప్రజలకు వివిధ సేవా కార్యక్రమాలు అనుకొని ఏమైనా చేసుకోండి. ఆ పార్టీలో ఉన్న నాయకులు ఇన్ని రోజుల నుంచి సేవా కార్యక్రమాలు ఏదో ఒకటి వాళ్ళ సహాయాలు సహకారాలు చేస్తూ వచ్చి ఉండొచ్చు, సేవా కార్యక్రమాలు చేస్తుండొచ్చు. అందరూ ఒకేలాగా ఉండరు, ప్రజాసేవ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు కంప్లీట్గా ఈ టర్మ్ తీసుకో వెనక్కి రావాల్సిందే, వెనక్కి రావాల్సిందే. వారి స్థానంలో బీసీ రిజర్వేషన్ ఎస్సీకి వస్తే ఎస్సీ, లేదంటే బీసీ అంటే బీసీ. ఇంకా మొత్తానికి వాళ్ళ భవిష్యత్తు మాత్రం ప్రశ్నార్థకం, ప్రశ్నార్థకం. వాళ్ళు నాకు తెలిసి నాకున్న సమాచారం ఏంటంటే కొందరు గ్రామాలను వదిలిపెట్టిపోతున్నారు, కొందరు అగ్రవర్ణ నాయకులు గ్రామాలను వదిలిపెట్టిపోతున్నారు. మేము ఇన్ని రోజులు చేసింది వేస్ట్ అయ్యా, వృధా కదా అంటే ఇది దీని అంతటి ఒకటి కారణం చెప్తా. మేమంతా వెళ్ళిపోతున్నాం, వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే దేశానికి స్వతంత్రం దేశానికి స్వతంత్రం వచ్చే వరకు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు దేశాన్ని వదిలి. బ్రిటిష్ వాళ్ళు తెలంగాణ వచ్చినాక తెలంగాణ వచ్చినాక ఆంధ్ర వాళ్ళు రెండు రాష్ట్రాలు విడిపోయి కలిసి ఉన్నారు కానీ ఆంధ్ర వాళ్ళు విడిపోయారు. సో ఇప్పుడు గత పదేళ్ళు పాలించిన ప్రభుత్వం కూడా దిగిపోయింది, ప్రజాప్రభుత్వం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు అంటే తెలంగాణ తెచ్చినామని చెప్పుకున్న వాళ్ళే ప్రజలు దించి ఇంటికి పంపించారు. ఇప్పుడు ఏం అవుతుంది, రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వంలో ఈ అగ్రవర్ణ నాయకులు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. తెలంగాణలో ఉన్న ఒక స్టెప్ వైజ్గా ఇది చూడండి, మన ప్రజాస్వామ్యం ఎంత గొప్పది. స్టెప్ వైజ్గా స్టెప్ వైజ్గా మనకు ఎవరికి ఏది రావాలో అది వస్తుంది. మన దేశంలో మన దేశాన్ని పట్టి పీడించిన బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత తెలంగాణ తెలంగాణను పట్టి పీడించిన వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోయారు. ఇకపోతే ప్రభుత్వాన్ని ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసిన గత ప్రభుత్వం కూడా తిరిగిపోయింది అనేది ప్రజలు చెప్తున్నారు. ఇక ఎప్పటికా ఎవరికి భవిష్యత్తు రాబోతుంది, ఎవరి భవిష్యత్తు రాబోతుంది, మన రాజకీయ రాజ్యాధికారం రాబోతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎంత నిర్ణయాలకైనా కఠిన నిర్ణయాలకు త్యాగాలకైనా సిద్ధపడుతుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోయింది. రెండు రెండు రాష్ట్రాలలో నష్ట కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది నష్టపోయింది ఇప్పుడు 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 బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం, అదేవిధంగా ఎస్సీ మొత్తం అరవై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీలకు కలిపి. ఈ రిజర్వేషన్లు ఇచ్చినాక అగ్రవర్ణ నాయకులు రాజకీయ అవకాశాలు వస్తలేవు అని చెప్పి ఈ పార్టీ మీదనే లోకల్ ఉన్న పార్టీ, ఈ ఇందులో ఉన్న నాయకులే ఈ పార్టీ పైన తిరుగుబాటు చేసే అవకాశాలు కనిపిస్తాయి. ముఖ్యమంత్రి గారి పైన తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం స్టెప్పు మామూలు స్టెప్ కాదు. ఆయన ఎవరికి భయపడుకునే అవకాశం లేదు. ప్రజలకు ఎవ్వరికి అందాలో అది అందాల్సిందే అనే విధంగా రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి ఈ రిజర్వేషన్లు అమలు చేస్తూ బడుగు బలహీన వర్గాలను ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో పోటీ చేసి పోటీ చేయించి వారికి అవకాశాలు ఇవ్వాలి అనేది ఆయన ఆయన సంకల్పంతో సంకల్పం పెట్టుకున్నారు. ఆ విధంగానే ఇప్పుడు ముందుకు పోతున్నారు. కాకపోతే ఈ వీటిని అడ్డుకోవడానికి చూస్తున్న నాయకులు, వీరి మీద విమర్శలు చేసే నాయకులు ఎవరైనా సరే వాళ్ళు ప్రజల్లో మాత్రం ద్రోహులుగా మిగిలిపోతారు. పైకి గంభీరంగా ఎంత ఉన్నా కానీ ప్రజల్లో మాత్రం ద్రోహులుగా మిగిలిపోతారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఒక ప్రభుత్వం ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయం బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దిశగా మొదటి అడుగును వేపి వేసిందని చెప్పవచ్చు. ఇకపోతే ముఖ్య అవకాశం నా దగ్గరే కొంతమంది చెప్పిన అంశాలు ఇవి. ఎందుకంటే కొంతమంది అగ్రవర్ణ నాయకులు మేము వెళ్ళిపోతాం, ఇంకా మాకేం పని ఉంది, ఎన్ని రోజులు చేసినా కాడికి చాలు చేసినాం ఏదో అంటే వాళ్ళ వాళ్ళ మనసులో ఏదో ఉన్నది, మేము రాజకీయాలకు రావాలి, ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ రాజకీయాలకు రావాలి, ఎలక్షన్లు వస్తే అది ఎస్సీలు ఉండండి బీసీలు ఉండండి ఎవరైతే నాకు వస్తుంది అవకాశం అన్నట్టు వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు రిజర్వేషన్లు అమలైనాక గతం వాళ్ళు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎందుకు వారిని వ్యతిరేకత ఉందని చెప్తారు? ఈ అంశాలను ఒకసారి ఇంకా బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కూడా పార్టీకి సంబంధించిన బీసీ వర్గాలు, దళితులు, ఎస్టీలు, గిరిజనులు అందరూ ఉంటారు కదా, మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు ఉంటారు కదా. సో వాళ్ళు కూడా చెప్పే మాట ఏంటంటే, వాళ్ళ నుంచి వస్తున్న అభిప్రాయాలు ఏంటంటే, ఈ రిజర్వేషన్ అమలు కావడంతోన రేపు రాబోయే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందంటే, వాళ్ళది ఇప్పుడు గెలుస్తారు, ఇప్పుడు గెలిచిన వాళ్ళు అంటే గెలిచిన వారు స్థానిక ఎన్నికలు గెలిచిన వారు ఐదేళ్ళు ఉంటారు.
ఐదేళ్ళు పదవుల్లో ఉంటారు, పదవులు పదవుల్లో ఉంటారు ఇప్పుడు గెలిచిన వాళ్ళు. మరి ఇప్పటికీ ఎలక్షన్లు అయిపోయి అసెంబ్లీ ఎన్నికలు కొనసాగుతున్న వాళ్ళు ఎంతకాలం అయింది? ఇప్పటికీ ఇరవై నెలలు ఇరవై నెలలు అయింది. ఐదేళ్ళు ఉండేవారికి ఇరవై నెలలు అయిపోయింది. ఇంకా మూడు నె మూడు నెలలే మూడే సారీ మూడేళ్ళే సమయం ఉంటుంది అనుకుందాం. మూడేళ్ళ సమయం ఉంటే వీళ్ళకు ఇక్కడి వరకు పోతే మూడేళ్ళు దాటితే ఇంకా రెండేళ్ల సమయం వీళ్ళకు ఉంటుంది. గెలిచిన వారు ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో గెలిచిన, అది సర్పంచ్ అనుకోండి, జెడ్పీటీసీ అనుకోండి, ఎంపీపీ అనుకోండి, M P T C, ward member ward member కాకపోతే మున్సిపల్ కౌన్సిలర్లు కూడా మున్సిపల్ కౌన్సిలర్ కూడా మున్సిపల్ కౌన్సిలర్ల పదవికాలం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరికీ ఏడాది అవుతుంది ఇప్పటికి పదవులు లేక. సో వీళ్ళకి ఇప్పుడు పదవులు వస్తుంది అంటే భవిష్యత్తులో వీళ్ళు ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు అంటే జరిగేపోయే ఎలక్షన్లో ఈ నెలలో జరగవచ్చు, వచ్చే నెలలో జరగవచ్చు. ఈ ఎలక్షన్లు నిర్వహించాక వాళ్ళు ఐదేళ్ళు అయితే ఉండాల్సింది. ఈ ఐదేళ్ళు ఉన్నోళ్ళు వీళ్ళ పదవులు ఈ ఎమ్మెల్యేల ఎంపీ ఎంపీపీల పదవులు అయిపోయే వరకు వీళ్ళకి ఇంకా రెండేళ్ళ అవకాశం ఉంటుంది. సో వీళ్ళని గెలిపించ నెక్స్ట్ జరిగే ఎలక్షన్లో వాళ్ళని గెలిపించాలన్నా దింపాలన్నా ఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేది వీళ్ళ చేతుల్ని ఈ ward member, sarpanch, M P P, Z P T C, Z P chairman, ward member, municipal councillor, చైర్మన్ల చేతుల్ని ఉంటుంది. వీళ్ళు ఎక్కడ అప్పుడు ఆ సమయంలో వీళ్ళు ఏ పార్టీ వైపు డిసైడ్ చేసుకుంటే ఆ పార్టీ వైపు ఆ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రజల విశ్లేషణ. సో ఇక్కడ ఏ పార్టీ నుంచి అయినా ఇప్పుడు గెలవచ్చు, కానీ గెలిచిన వాళ్ళకి మాత్రం ఒక ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఇవన్నీ వస్తాయి. ఇవి వచ్చినప్పుడంతా వీళ్ళే వీళ్ళకి ఇది వజ్రాయుధం అవుతుంది. ఈ వీటన్నిటిని నడిపించేది వీళ్ళే అవుతారు అప్పుడు. సో ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అరవై తొమ్మిది శాతం అంటే అన్ని వర్గాలు ఎస్సీ ఎస్టీలు కలిపి అరవై తొమ్మిది శాతం. అదేవిధంగా అన్ని పార్టీలకు ఈ రిజర్వేషన్లు అమలు కావడం, అన్ని పార్టీల వర్గాల్లో ఉన్న బడుగు బలైన వర్గాలకు వివిధ అవకాశాలు రా రావడం, పదవులు రావడం. సో దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వమే కారణం కాబోతుంది. మొత్తం వాళ్ళంతా అయినా కానీ అయినా కానీ చివరిలో చక్రం తిప్పేది కూడా వీళ్ళే, ఇప్పుడు గెలిచిన వాళ్ళే. ఇప్పుడు ఎవరైతే గెలుస్తారో గడిచే మూడేళ్లలో, మూడేళ్ల తర్వాత వీళ్ళదే రాజ్యం, వీళ్ళే వీళ్ళు డిసైడ్ చేసిన వాళ్ళదే ప్రభుత్వం. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతతో ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడతారా?
లేకపోతే ఆ సమయంలో ఇంకెక్కడ ఏమైనా డిసైడ్ చేస్తారా అంటే ఆ స్థానిక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పైన ఆధారపడి ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు మరో పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటానని చెప్తున్నారు కాబట్టి ఇంకా వీళ్ళందరూ వన్ సైడ్గా నడిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ అవకాశాలు మొత్తం కల్పించింది ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే కదా. సో ఇది ప్రజల ఈ అభిప్రాయాలు, ప్రజల నుంచి వస్తున్న విశ్లేషణలు, అభిప్రాయాలను ఈ విధంగా మీకు తెలియజేయడం జరిగింది, విశ్లేషించడం జరిగింది. మీకు నచ్చితే ఇది లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తారని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.